జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఏడు నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటో తేదీ వరకు, పదహారో తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఏకాదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కర్కాటక రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం ముందు ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏమిటంటే, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో ప్రతి మనం ఎంత ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి అనుకున్నా పర్వాలేదు, హ్యాపీగానే ఆరోగ్యంలోనే అంతా మనకు సౌఖ్యంగా ఉందనుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్కొక్క సందర్భంలో చిన్న చిన్న సమస్య కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విపత్తుకు దారితీసేటటువంటి పరిస్థితులు, అవి వాహన ప్రయాణం మీదైనా జరగవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి గత కొంతకాలంగా దీర్ఘకాలిక ఏదన్నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి పరిస్థితులైనా ఈ రాశి కలిగిన వారికి కానీ కుటుంబీకులలో కానీ కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అవ్వటం కానీ, హాస్పిటల్ మధ్య కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరగటం కానీ, ఊహించనటువంటి ధనము అనారోగ్య విషయంలో మాత్రం వెచ్చించేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా అది నిర్లక్ష్యం చేయటం వల్ల వేరే ప్రమాదకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మనుషుల ప్రాణాలకు కూడా సంబంధించినటువంటి వ్యతిరేకతలు జరగవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయాన్ని ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. అదే మాదిరిగా ప్రయాణాల విషయాల్లో వాహన ప్రయాణాలు కానీ, ఏదైనా మీరు ముఖ్యంగా బంధువులు మిత్రులు కానీ, ఏదైనా బతుకుదెరువు సంబంధించి కానీ, ఎక్కడికైనా మనం ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళే ప్రయాణాల్లో కూడా నిర్లక్ష్యం లేకుండా చాలా జాగ్రత్తగా ప్రయాణాల విషయంలో కూడా ఈ సమయకాలం అంతా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని ప్రయాణాల్లో కూడా ముక్కు పరిచయం లేనటువంటి వ్యక్తులతో గొడవలు అవ్వచ్చు, కొన్ని కొట్లాట్లు జరగవచ్చు, కొన్ని యాక్సిడెంట్ల ప్రభావంగా కూడా కొన్ని ఇబ్బందుల పరంగా కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తగా వర్తించడం మంచిది. అదే మాదిరి కొన్ని కుటుంబంలో అనుకునేటటువంటి కొన్ని కార్యక్రమాలు, అంటే వివాహాలు, పెళ్ళిళ్ళు, విందు వినోదాలకు సంబంధించినవి, బంధుమిత్రులు రాకటపోవట సంబంధించినవి, ఏదైనా సంబంధాలు చూస్తే అవి అవ్వాల్సినవి దగ్గరకు వచ్చి దూరం అయ్యేటివి, అవుతుందా కాదనుకునేటువంటి ఈ తరహా కార్యక్రమాలు మాత్రము ఈ సమయకాలంలో కాస్త సానుకూలతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొంతవరకు ఏదైతే ఈ వివాహానికి సంబంధించిన ఈ శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అది మనకి అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం బేసిక్గానే ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన పనులు ఏదైనా బంధుమిత్రులతో ప్రయాణము, శుభ కార్యక్రమాలు, ఏదైనా కుటుంబంలో ఆ శుభ కార్యక్రమానికి సంబంధించిన పనులు ఏదైనా ఉంటే వాటికి సంబంధించిన ప్రయత్నాలు ఈ సమయకాలంలో వాయిదాలు వేయకుండా చేయండి. తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి అవకాశం కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి కొంత ఒత్తిడి ఎక్కువగా ఏర్పడేటటువంటి పరిస్థితి, వ్యాపారంలో కష్టపడిన దానికి సరైన ఫలితం లేకపోవటం, కష్టపడినా కానీ వ్యాపారంలో చేతికి అందాల్సింది చేతి దాకా వచ్చి కాస్త వాయిదాలు పడే పరిస్థితులు, వ్యాపారంలో కూడా మిత్రులతో కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏర్పడతాయి. మనం ఎంత కష్టపడి వ్యాపారంలో శ్రమించి చేసినటువంటి పని కూడా ఎక్కడికెక్కడికి దానికే సరిపోతుంది తప్ప అధిగమించినటువంటి లాభాలు మిగులుబాటు లేకపోవటము, ఆ వ్యాపారంలో పెట్టుబడి పెట్టిన దానికి దానికి సరిపోతుంది కానీ శ్రమకు శ్రమకు తగ్గ ఫలితం అనేది లేకపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగాలలో కూడా వృత్తిపరంగా చేసేటటువంటి గవర్నమెంట్లో కానీ, తర్వాత ప్రైవేట్ రంగాల్లో కానీ ఈ తరహా ఉద్యోగాల అంశాలలో కూడా ఏం జరుగుతుందంటే ఈ ఉద్యోగ సంబంధించినటువంటి పరిస్థితుల్లో పై అధికారుల నుంచి ఒత్తిడి, మనం ప్రమోషన్లు రావాల్సినవి కూడా ఆగిపోవటము, అవుతుందనుకున్నటువంటి ప్రమోషన్ల పరంగా కానీ బదిలీలు, ట్రాన్స్ఫర్లు కానీ అవన్నీ కూడా చేతి దాకా వచ్చి ఏదో ఒక రూపంగా ఆగిపోయి మన గురించి కొంతమంది చెప్పుడు మాటల వలన, కొంతమంది కావాలని చేసేటటువంటి ఇబ్బందుల వలన అనుకున్న పనులు సకాలంలో జరగకపోవటము, ఈ తరహా పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఉద్యోగానికి సంబంధించి కొంత ఒత్తిడికి లోనవ్వాల్సిన పరిస్థితి తప్పదు. కాబట్టి కొంత నిదానంగా ఆలోచన చేసి కోపం అనేది ఎక్కువగా ప్రదర్శించే ప్రయత్నం కాకుండా కాస్త నిదానంగా ఉండటం మంచిది. సమయాన్ని ఎప్పటికప్పుడు మీరు కాస్త దైవ కార్యక్రమం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడము, ఏదన్నా మనకు మనసులో కొన్ని సందర్భాలు కలిగిన సమస్యలు కలిగినప్పుడు కుటుంబంలో పెద్దవాళ్ళ తెలియపరిచే సలహాలు తీసుకోవటము, ఇంట్లో భార్యా పిల్లలతో కాస్త అన్యోన్యంగా ఉండేటటువంటి విధానము, పిల్లల విషయంలో ఎక్కువ శ్రద్ధగా ఉండేటటువంటి విధానము ఈ సమయకాలంలో చేయటం చాలా మంచిది. తర్వాత కొన్ని దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు, తర్వాత పిల్లల చదువుల గురించి కొన్ని దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు కూడా కొన్ని ఏర్పడతాయి. అలాగే కొంత శత్రువుల నుంచి నరదృష్టి ప్రభావం నుంచి కూడా కొంతవరకు జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి పనులు ఈ సమయకాలంలో ఉంటుంది. ఇక గృహంలో కానీ ఏదైనా విలువైన వస్తువులు కొనుగోలు చేయాల్సినవి, కొంతమంది ఇల్లు కానీ, గృహం కానీ, కారు కానీ, బండి కానీ, ఏదైనా ముఖ్యమైనవి కానీ, సొమ్ము కానీ ఈ విధంగా కొనుక్కోవాలనుకుంటున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఆగటం మంచిది. ఎందుకంటే ఈ సమయకాలం అనేది మనం ఊహించిన దానికంటే కాస్త వ్యతిరేకతలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ సమయం వరకు కొన్ని కొనుక్కునేటటువంటి ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకోండి, చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఈ సమయకాలంలో నవగ్రహ నవగ్రహాల యొక్క ఆరాధన, శివాలయం యొక్క ప్రదక్షిణాలు, అమ్మవారి యొక్క ఆలయాల్లో దీపం పెట్టడం, మీ మీ కులదైవాలని ఎక్కువగా నమస్కరించడం చేయటం వల్ల కొంత ఆపదలో పడే పరిస్థితులు, సమస్యలు పడే పరిస్థితుల నుంచి కొంత బయటపడతారు. కాబట్టి ఎక్కువ సమయం దైవానుగ్రహం మీద నిమగ్నం ఉండటం చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.